అందరికీ వందనాలు. ఈరోజు ఒక మంచి విషయంతో ఎప్పట్లాగానే మీ ముందరికి వచ్చా. మనం 10వ తరగతి తర్వాత ఇంటర్మీడియట్ చదువుకున్న జమానాలో ఉన్నటువంటి మిత్రులు కానీ, మనతో చదువుకున్నటువంటి మిత్రులు కాకుండా పరిచయస్తులు కానీ, ఒక 30 సంవత్సరాల తర్వాత, 35 సంవత్సరాల తర్వాత తారసపడితే ఎలా అనిపిస్తుంది మీకు? వాళ్ళు మనకు ఎదురు పడకుండా నో ప్రాబ్లం. సోషల్ మీడియా జమానాలో వచ్చిన తర్వాత ఫేస్బుక్ ద్వారా కానీ రకరకాల మాధ్యమాల ద్వారా మనం వాళ్ళ గురించి ఆలోచిస్తే కానీ వాళ్ళు వెతకటం గురించి స్టార్ట్ చేస్తాం, అవునా కదా? వెతికిన తర్వాత చివరగా ఓళ్ళ ద్వారా రూటు ఎప్పుడో అప్పటికి కొన్ని రోజుల తర్వాత నేను దోస్తు దొరుకుతాడు. ఈ మధ్య అలానే ఒక మిత్రుడు చాలా నేను వెతికి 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 ఒక 20 సంవత్సరాలు వెతికిన తర్వాత నాకు దొరకల. అతను అబుదాబిలో, తర్వాత ఇటు ఖతార్లో, తర్వాత ఇంకెక్కడో పని చేసుకుంటూ అట్లా వెళ్ళిపోయినాడు. తర్వాత ఈ మధ్య జస్ట్ ఒక 2 డేస్ బ్యాక్ అతనికి కాల్ వచ్చింది. అతను కూడా నా గురించి సెర్చ్ చేస్తున్నట్ట. చాలా సంతోషమైంది. అతను మొత్తానికి నా నెంబర్ కనుక్కున్నాడు. నేను అతనికి ఎన్ని రకాలుగా ట్రై చేశానో నాకు లాలాగానే అతను కూడా ట్రై చేస్తున్నట్ట. తర్వాత కువైట్లో ఉన్నటువంటి ఓ మిత్రునికి కాల్ చేసి తెలుసుకుని అట్లా అట్లా నాకు కాల్ చేయడం జరిగింది. ప్రస్తుతానికి ఇక్కడ ఖతార్లోనే ఇక్కడెక్కడో పనిచేస్తున్నాడు. సో ఎంత ఆనందమైందంటే ఒక 20 సంవత్సరాల తర్వాత ఒక వ్యక్తిని కలవటం, మాట్లాడటం ఎంత ఆనందదాయకం. మనం ఎన్నడూ కూడా ఒకసారి మనిషి మనకు నచ్చితే మనం ఎన్నడూ మరువం. వాళ్ళతో ఉంటే బాగుంటుంది, కలిస్తే మాట్లాడితే బాగుంటుంది అని చెప్పేసి మనం అనుకుంటుంటాం. కానీ మనతోటే ఉంటూ, మన పక్కనే ఉంటూ, తర్వాత మన పక్కలో బల్లంలాగా మన గురించి చాడీలు చెప్పుకుంటూ, మనం అంటే ఇష్టం లేకుండా మన గురించి నెగిటివ్లు చెప్పేటటువంటి వాళ్ళు మనతోటి ఎప్పుడు ఉంటుంటే ఎలా ఉంటుంటుంది? ఆ అనుభవం కూడా మీకు అయి ఉంటుంది. అంటే చూడండి, ఒకళ్ళు మిస్ అయిపోతే అట్లా బాధ, ఒకళ్ళు దగ్గర ఉంటే ఇలా బాధ. ఏమంటారు? జీవితం కూడా అంతే. మనం ఇప్పుడు ఇటువంటివి మనం అవాయిడ్ చేయలేము. ఇక మనం ఏం చేయగలుగుతాం చెప్పు? మనకు వద్దనుకున్న వాళ్ళను మనం కడి చేసుకోవాలి అంటే ఏం చేస్తాం? మౌనంగా ఉంటాం. అయినంతలో వాళ్ళకు దూరంగా ఉండే ప్రయత్నం చేస్తాం. వాళ్ళు అటు వస్తే మనం ఇటు వెళ్ళిపోయే ప్రయత్నం చేస్తాం. మనకు దొరకని వాళ్ళు, మనకు నచ్చిన వాళ్ళు, మనకు దొరకని వాళ్ళు, మనం వాళ్ళ గురించి వెతికే ప్రయత్నం ఎట్లా చేస్తున్నాం చూసారా? ఇటువంటి అనుభవాలు అందరికీ ఉంటాయి. అంటే ప్రతి మనిషి కూడా నచ్చిన దానికోసమే వెతుకుతాడు, అవునా కాదా? మీకు నచ్చితే ఈ యొక్క అనుభవాలు మీకుంటే మీ యొక్క అభిప్రాయాన్ని తప్పకుండా తెలియజేస్తారని, ఫాలో అవుతారని, సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నా. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవటం మీకు ఉచితమే, కానీ మీరు చేసుకున్న సబ్స్క్రైబ్ కానీ నన్ను ఫాలో చేసినప్పుడల్లా నాకెంతో ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఇంకొక కొత్త వీడియో చేయడానికి అవకాశం ఉంటుంది. ఏమంటారు? మీ రామడుగు వేణుగోపాల్.